మానవుడుగా జన్మ తీసుకున్నాడు ఆయన. ఆయన టైం ఆసన్నమైనప్పుడు, ఆయన గర్భంలో ఉన్నప్పుడు ఒక ఆరు నెలల గర్భిణి వాళ్ళ అమ్మగారు, అప్పుడు ఒక గురువు వచ్చి ఒక లక్కీ చైల్డ్ పుడతాడు మీకు, మరి గొప్ప యోగీశ్వరుడన్న అవుతాడు, లేకపోతే మామూలు చక్రవర్తి అన్న అవుతాడు అని చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఆ రాజుగారికి ఏమనిపించిందంటే, చక్రవర్తి అయితే రాజ్యపాలన చేస్తాడు, మన ఇంట్లో ఉంటాడు, బాగుంటుంది అని చెప్పేసి. కానీ యోగీశ్వరుడు అయితే వెళ్ళిపోతాడు. అప్పుడు ఏంటంటే మనకి పత్రిగారు వచ్చిన తర్వాత సంసారంలోనే నిర్మాణం అని పత్రిగారు మనందరినీ కూడా ఇలాంటి పిరమిడ్ నిర్మాణాలు చేసి చక్కగా ఎవరింట్లో వాళ్ళు సంసారంలో ఉంటూనే చక్కగా నిర్వాణ స్థితి పొందమని పత్రిగారు చెప్పారు మనకి. కానీ రెండు వేల ఐదు వందల యాభై సంవత్సరాల కింద బుద్ధ భగవానుడి అప్పటి కాలంలో మనము ముక్తి పొందాలంటే ఆత్మజ్ఞానం తెలుసుకోవాలి, ధ్యాన సాధన చేయాలి అంటే హిమాలయలోకి వెళ్ళాలి, పర్ణశాలల దగ్గరికి వెళ్ళాలి, స్వామీజీల దగ్గరికి వెళ్ళాలి, ఆశ్రమాల దగ్గరికి వెళ్ళాలి. మనకేముంది ఇప్పుడు? మన పనులు, వ్యాపారాలు, ఉద్యోగాలు, వ్యవసాయాలు, మన పనులు చేసుకుంటూనే మనము ఒక అర్ధ గంట, ముప్పావు గంట, ఇరవై నిమిషాలు, గంట, రెండు గంటలు ధ్యానం చేసి మనం ఎంత ఎన్లైటెడ్ అయ్యాం. ఒకసారి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి గట్టిగా క్లాప్స్ కొడదాం. బుద్ధ భగవానుడు అప్పుడు అక్కడికి వెళ్తాడు కాబట్టి ఏమీ తెలియకుండా పెంచాలి అని శుద్ధోదన మహారాజు ఆ బుద్ధ భగవానుడి తండ్రి గారైన ఆయన యుక్త వయసు వాళ్ళని పరిచారకులను పెట్టిండంట. ఎందుకంటే ముసల్తనం అంటే తెలియకూడదు ఆయనకి, బుద్ధ బుద్ధుడికి, సిద్ధార్థుడు అప్పుడు గౌతముడు. తర్వాత అనారోగ్యం అంటే తెలియకూడదు, తర్వాత ఇక్కడ ఈ బాడీ వికెట్ చేయడం అంటే చనిపోవడం అనేది తెలియకూడదు అని చెప్పేసి యుక్త వయసు వాళ్ళని, అందమైన వాళ్ళని, పరిచారకుల్ని ఇంటికి అందరినీ తీసుకొచ్చి ఆ గురు బోధ చేసే వాళ్ళని, ఆ గురువులందరినీ కూడా రాజ రాజభవనంలోనే ఏర్పాటు చేశాడు. ఆయనకి చావు అంటే తెలీదు, ఆయనకి అనారోగ్యం అంటే తెలీదు, ముసలితనం అంటే తెలీదు. ముప్పై రెండు సంవత్సరాలు వయసు వచ్చింది, టైం ఆసన్నమైంది, లోపల పెడితే కూర్చోడు కదా ఆయన. ఆయన జన్మ లక్ష్యం ఉంది కాబట్టి బయటికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు మేడం చెప్పారు ఇందాక, ఒక చావును చూశాడు. ఏంటి అలా మోసపోతున్నారంటే ఆయన చనిపోయాడు, నీకు వస్తుంది నాకు వస్తుందని. తర్వాత ఒక చర్మం అంతా ఒకలాడుతూ ఆయనకి, మన ఊడుతూ ఆయనకి జుట్టంతా తెల్లగైపోయి కర్ర పట్టుకుని నడుస్తున్నాడు. ఎందుకు అలా ఉన్నాడు ఆయన అంటే ముసలితనం వచ్చింది, నీకు వస్తుంది నాకు వస్తుంది కొన్ని సంవత్సరాల తర్వాత అని చెప్పిండు. కొంచెం దూరం పోయిన తర్వాత కుష్టి వ్యాధి ఆయన ఇలా వేళ్ళు ఊడిపోయి రక్తాలు గారుతూ నడవలేక నడుస్తున్నాడు. ఏమైంది ఆయనకంటే అనారోగ్యం వచ్చింది అంటే చావు చూశాడు, అనారోగ్యం చూశాడు, ఆయన ఇంకేం చూశాడు? ముసల్తనం చూశాడు. అంటే సామాన్య మానవుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అనారోగ్యాల నుంచి, ఈ ముసల్తనంలోంచి, ఈ చావుని తప్పించుకొని ముక్తి మార్గం చేరే మార్గం తెలుసుకోవడం కోసం, అంటే భూమండలం మీద ఉన్న సమస్త మానవాళి కోసం.